నమస్కారం. YuvaBharathi ప్రచురించిన ధూర్జటి కవితా వైభవం, దీనికి ధూర్జటి మధురమైన పద్యాలకు డాక్టర్ పిఎస్ఆర్ అప్పారావు గారి సుధారస వ్యాఖ్య మీకు వినిపిస్తున్నది డాక్టర్ బ్రాహ్మణపల్లి జయరాములు. స్తుతమతి అయిన ఆంధ్ర కవి ధూర్జటి పల్కులకేలగల్గెనో అతులిత మాధురీ మహిమ నామును మీ పెదతాత చాలా సన్నుతిగనే కృష్ణరాయల మనోజ్ఞ సభన్ వినుమీవునట్ల మత్కృత బహుమాన వైఖరుల కీర్తి వహింపుము ధాత్రిలోపలన్. ఈ పద్యం కుమార్ ధూర్జటి రచించాడు. శ్రీకృష్ణరాయ విజయంలో ఉంది. అరవీటి చిన వెంకటరాజు ఆస్థాన కవి ఈ కుమార ధూర్జటి. పదహారు వందల ముప్పై ప్రాంతంలో ఆ రాజు ఉండేవాడు. ఆ రాజు అసలు పేరు వెంకటామాత్యుడు. ధూర్జటిలా కవి కాబట్టి ఈ కవి కుమార ధూర్జటిగా ప్రసిద్ధి పొందాడు. పెదధూర్జటి రాయలవారి ఆస్థానంలో అష్టదిగ్గజ కవుల్లో ఒకడు. ఈ ధూర్జటి అనేది వారి ఇంటి పేరు, అసలు పేరు తెలియదు. ధూర్జటి గ్రంథాలు శ్రీకాళహస్తి మహాత్మ్యం, శ్రీల శ్రీకాళహస్తీశ్వర శతకం. ధూర్జటి వేశ్యాలోలుడు అనే ఒక ప్రవాదం లోకంలో ఉండేది. ఆయన స్త్రీ విద్యోపాసకుడని, నియమాలు తప్పడంతో అలా అయ్యాడని కొందరు విమర్శకులు భావిస్తారు. ఈ భావనకు కారణం ఈ పద్యం. స్తుతమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కులకెలగల్గెనో అతులిత మాధురీ మహిమ అని శ్రీకృష్ణదేవరాయలు సమస్యను ఇచ్చాడని, దాన్ని తెనాలి రామకృష్ణుడు హా తెలిసెన్ భువనైక మోహనోద్ధత సుకుమారవార వనితా జనతా ఘనతాపహారి సంతత మధురాధరోదిత సుధారసధారలు గ్రోలుటంజుమీ అని అన్నాట, అని పూరించాడట. ఈ పద్యాన్ని ఆధారంగా చేసుకొని ధూర్జటి మీద వేషాలూరిన ప్రవాదం ఏర్పడింది. దీన్ని నమ్మాల్సి వస్తే వార వనితాధర సుధారసధారలు గ్రోలిన వారంతా కూడా మహాకవులే కావాలి. కానీ రామకృష్ణుడు చమత్కారంగా ఆ సమస్యను అలా పూరించి ఉంటాడని, దాన్ని విని శ్రీకృష్ణదేవరాయలు ధూర్జటి సరదాగా నవ్వుకొని ఉంటారని మనం భావించాలి.
ధూర్జటి రచించినటువంటి శ్రీకాళహస్తి మహాత్మ్యం గురించి ముందు పరిశీలిద్దాం. ఈ గ్రంథ ప్రారంభంలో మొదటి పద్యంలోనే మంగళాచరణం, కథాసూచన రెండూ చేశాడు. శ్రీ విద్యానిధియై మహామహిమచే చెన్నై వశిష్ఠాజలూతావాతాశన సమజాటవిక గోత్రాదేవ నత్కీర రాజీవాక్షీయుగ యాదవాధిపులకున్ శ్రేయస్కరంబైన ఆర్యావామాంగము దివ్యలింగము మదీయాభీష్టముల్ సల్పెడిన్. దీనిలో మంగళాచరణంతో పాటు ప్రబంధ కథా సూచన కూడా ఉంది. ఈ ప్రబంధంలో వశిష్ఠుడు, బ్రహ్మ, సాలెపురుగు, పాము, ఏనుగు, తిన్నడు, గోత్రాదేవుడు, నత్కీరుడు, వేశ్యాతనయలు ఇద్దరు వేశ్యాతనయలు ఇద్దరు, యాదవరాజు వీరంతా కూడా పరమేశ్వర సాక్షాత్కారం పొందినవారు. వారిని ఇదే వరుసలో ఈ ప్రబంధంలో వర్ణించాడు ధూర్జటి. ప్రారంభ పద్యంలో లాగే ప్రతి ఆశ్వాస ప్రారంభంలోనూ కథాసూచన చేయడం ధూర్జటి రచనలో ఒక విశేషం. ఆరంభంలోనే కాదు, ఆశ్వాసాంతంలోనూ తర్వాతి కథాసూచన చేశాడు. శివభక్తుల కథలను శివుని చేతనే చెప్పించడం ధూర్జటి రచనలోని మరో విశేషం. నారాయణవన పురాధిపతి అయిన వీర నరసింహ యాదవుని భక్తిని తెలపడం కోసం శివుడు మాయాజంగమ రూపంలో వచ్చి ఒక దాసి ఇంట్లో విడిది చేశాడు. రాజుగారి భోజన సమయంలో స్వయంగా పళ్ళెం సిద్ధం చేయడం ఆమె నిత్యకృత్యం. కానీ ఆ రోజు జంగమదేవర తన ఇంట్లో ఉండడం వల్ల ఆమె ఆ విషయాన్ని మర్చిపోయింది. దానివల్ల రాజు కోపం వచ్చి ఆమె తల కొరిగింపజేశాడు. కానీ మాయాజంగమ రూపంలోని శివుడు ఆమె తలపై చేయి పెట్టగానే యథాతథంగా జుట్టు వచ్చింది. ఆ విషయం విన్న రాజు సపరివారంగా ఆమె ఇంటికి వచ్చి జంగమదేవరను పూజించి ప్రసన్నుని చేసుకున్నాడు. అప్పుడు శివుడు కలధౌత శైల శిఖరాలయ గేహాన్ని కలధౌత శైల శిఖరాలయ గేహాన్ని కట్టించుము అని రాజును కోరాడు. రాజు దానికి అంగీకరించి ఆ పురాణ కథలను చెప్పండి అని ప్రార్థించాడు. శివుడు స్వయంగా శివభక్తుల కథలు చెప్పాడు.
ఈ శుభకావ్యరత్నమునకు ఈశునధీశుని చేసినన్, ఈ శుభకావ్యరత్నమునకీశునధీశుని చేసినన్ మహాదేశిక సర్వభౌముడు మదిన్ ప్రమదంబు వహించి ధూర్జటి నీ శివభక్తి కావ్య సరళిన్ కడు ధన్యత పొంద నవ్య భాషా శతథా నిగుంభన రసస్థితి నొప్పుదలిర్ప చెప్పుమీ అన్నాడు. ఎవరు కృతిభర్తగా తగినవాడని విచారించి ధూర్జటి కాళహస్తిపతినే తన కృతిపతిగా ఎన్నుకున్నాడు. ధూర్జటి రాజాశ్రయంలో ఉండి కూడా తన కృతిని పరమేశ్వరాంకితం చేశాడు. ఆనాడు అలా చేయడానికి ధైర్యం, మనస్థైర్యం రెండూ కావాలి. కావ్యారంభంలో ధూర్జటి శ్రీకాళహస్తిపురాన్ని చక్కగా వర్ణించాడు. పది పద్యాల్లో అందరిలాగే నగర స్వరూపం, మేడలు, ప్రాకారాలు, తోటలు, అగర్తలు మొదలైన వాటిని వర్ణించినప్పటికీ అన్నిటిలోనూ శివభక్తిని, శివపారమ్యాన్ని, ఐహిక వాంఛ విరక్తిని, యోగ సాధనను, శివైక్యాన్ని ధ్వనింపజేశాడు. అంతేకాదు, ప్రబంధమంతటా తటాకాలు, సముద్రాలు, సూర్యచంద్రులు ఒకటేమిటి అన్నిటినీ శివమయం చేసి వర్ణించాడు. ఉదాహరణకు ఈ పద్యం చూడండి. ఉదయగ్రావము పానవట్టము అభిషేకోద ప్రవాహంబు వార్థి దరీధ్వాంతము ధుపధూమము జ్వలద్దీప ప్రభారాజి కౌముది తారానివహంబులు అర్పిత సుమంబుల్గా తమోదూర సౌఖ్యదమై శీతగభస్తి బింబ శివలింగం బొప్పె ప్రాచీదిశన్. ఇది చంద్రోదయ వర్ణన. చంద్రుని శివలింగ స్వరూపినిగా వర్ణించిన మరో కవి లేడు. ఉదయపర్వతం, పానవట్టం, సముద్రం, అభిషేకోదకం, కొండ గుహల్లోని చీకటి. దీన్ని నెమ్మదిగా చెప్తాను. ఉదయపర్వతమేమో పానవట్టం, సముద్రము అభిషేకం చేసినటువంటి నీరు, కొండ గుహల్లో ఉన్నటువంటి చీకటేమో ధూపధూమం, వెన్నెల వెలుగుతున్న దీపాలి కాంతి పుంజం, తారకలు నక్షత్రాలు అవి పుష్పాలు కాగా చంద్రుడనే శివలింగంగా చంద్రుడు చంద్రుడే శివలింగంగా ఒప్పాడు.
అని చెప్పి ఈ పద్యం యొక్క భావం. ధూర్జటికి శ్రీకాళహస్తిలోని చరాచర జగత్తంతా శివమయమే. ఆ పట్టణ వైభవం అంతా ప్రతిబింబిస్తున్న చంద్రకాంత రచిత ప్రాకారం లోకాలను కుక్షిలో ధరించిన శివునిలా ఉందట. అక్కడ నివసిస్తున్న ప్రాణులకు మోక్షలక్ష్మిని చేపట్టడంలో సమ్మతమే కాని ఎవరిలోనూ ఉత్తమాధమ మధ్యత్వాలు లేవట. అక్కడి స్త్రీలు యోగినిల్లా ఉంటారట. ఆ పద్యం వినండి. జడలు ధరింప జడలు ధరింపరు అంగజుని చంపరు పూయరు బూది పూతమై నడుగరు భిక్ష కట్టరజినాంబరముల్ చెరియింపబోరు పేరడవుల చెరియింపబోరు పేరడవులన్ అగ్గిరీంద్ర మహిమాతిశయంబు ఇక నేమి సెపుదున్. బడయుదురూరకుండియును ప్రాణులు చిత్రముగా శివత్వమున్. తన ఇల్లాలో అఖిలైకమాత తన ఇల్లాలఖిలైకమాత తన సంతానంబు భూతవ్రజంబు అనులాపంబులు వెదముల్ ధన విహారాగారముల్ మేని హృద్వనజంబుల్ తన సేవకుల్ కమల జాత స్త్రీధరుల్గా చెలంగిన దేవోత్తము నమ్మహాత్ము తరమే కీర్తింపగా నీరికిన్. మదభీష్టముల్ సల్పెడున్ అని కోరిన ధూర్జటి కోరికలు తీర్చే ఈశ్వరుడు ఎలాంటివాడు? ఆయన ఇల్లాలు సకలలోకమాత, సకల ప్రాణులు ఆయన సంతానం, మహర్షుల హృదయ పద్మాలు ఆయన విహార స్థలాలు, బ్రహ్మ విష్ణులు ఆయన సేవకులు. అలాంటి దేవోత్తముని వర్ణించడం ఎవరితరం? పరమేశ్వరుని నివాసం ఎలాంటిదో ధూర్జటి కవి ఇలా వర్ణించాడు. సంసార పారదోచ్చాటనానలకీల కలుష సంచయ తామ్ర గంధకంబు సంసార పారదోచ్చాటనానలకీల కలుష సంచయ తామ్ర గంధకంబు కమలతామూల కంద కుద్దాలంబు సంకల్ప పాషాణ టంకముఖము రాగశాలి వనాంకుర కడంగరియంబు శశాంకళంక శంకాకళంక భుజంగ నకులి నమ నవమనో గోరాజ నాసికారజ్జువు కోపనేక్షణ విశిఖోపలంబు. రాగశాలి వనంకుర కడంగరియంబు శంకాకళంక భుజంగ నకులి నవమనో గోరాజ నాసికారజ్జువు కోపనేక్షణ విశిఖోపలంబు. దివ్యదేశిక హంసోపదిష్ట మార్గ నిర్గుణ ధ్యాన సంధాన నిరుపమాన సౌఖ్య సంపత్తి సాధక జన నివాసము అమృతలింగాకరము కాళహస్తిపురము. ఈ ప్రబంధం శ్రీకాళహస్తి క్షేత్ర మహాత్మ్యాన్ని వివరిస్తూ ఉంది. క్షేత్ర మహాత్మ్య ప్రబంధాలలో వస్త్వైక్యం కనిపించదు, కానీ భగవద్భక్తి అంతఃసూత్రంగా ఉంటుంది. శివభక్తి ఈ ప్రబంధ కవులకు ఏకసూత్రత కనిపిస్తుంది. శివభక్తి ఈ ప్రబంధంలో కథలన్నిటికీ ఏకసూత్రతను కలిగించింది. యాదవ భూపాలనికి జంగమరూప ఈశ్వరుడే ఈ కథలన్నీ స్వయంగా చెప్పాడు. శ్రీకాళహస్తి నివాసం రా నివాసం అంతా కూడా రాగద్వేషాలన్నింటినీ నశింపచేస్తున్న చేస్తుంది అన్నాడు ఈ కవి. తర్వాతి భాగంలో ఇతర విషయాలు తెలుసుకుందాం. మీకు ఇప్పటిదాకా వినిపించిన వారు డాక్టర్ బ్రాహ్మణపల్లి జయరాములు. నమస్కారం.
తెలుగు భాష కమ్మదనాన్ని మా ప్రచురణల ద్వారా అశేష తెలుగు ప్రజలకు అందించే మా ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అవుతున్నందుకు అందరికీ మా నమస్కారాలు. మా ఈ YuvaBharathi సమర్పిస్తున్న ఈ శ్రవణ సంచికలు మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాము. మీరు అధిక సంఖ్యలో లైక్ చేస్తూ బెల్ గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మా ధన్యవాదాలు. అలాగే మీ బంధుమిత్రులతో షేర్ చేస్తున్నందుకు మా కృతజ్ఞతలు. మరి చివరగా ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో వ్రాసి మా కార్యక్రమాల క్వాలిటీని పెంచుకోవడానికి సహకరిస్తారు కదూ.